హాయ్ అండి. ఇప్పుడొచ్చేసి మా ఆయన హాస్పిటల్‌లో ఎందుకున్నారు అంటే, ప్లేట్‌లెట్లు అయితే ఇస్తున్నారనమాట. అసలు ఈ ప్లేట్‌లెట్లు అంటే ఏందో మాకు తెలీదసల. ఫస్ట్ టైమ్ చూస్తున్నాను నేను. మా ఆయన కూడా అంతేననమాట. అంటే ఆయనకి అందుకని కొంచెం ఇంప్రెస్‌గా ఫీల్ అవుతున్నాడు. అసలు ఏందిది అని. ప్లేట్‌లెట్లు అంటే కణాలు అని తెలుసు కానీ, అది ఎలా తీస్తారో అట్లా తెలీదు. మామూలుగా బ్లడ్‌లో అయితే ఒక 10 మినిట్స్ are 20 minutes లోపల తీసేస్తా ఉంటారు కదా! బట్ ప్లేట్‌లెట్ మాత్రం 1 అవర్ పైనే అయిందనమాట తీసుకోవడము. చాలా సేపయితే పడుతుంది ఈడ కూర్చొని అట్లా. సో, నేను కూడా ఈడకొచ్చాను. వీడియో తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చా అని చెప్పన్నారు. సో, అందుకనే మీకు ఎప్పుడైనా చూసుంటారో, కొంతమంది చూసుండకపోవచ్చు. సో, ప్లేట్‌లెట్లు ఎలా తీస్తారనేది నేను ఈ వీడియోలో పెడుతున్నాను. అండ్ ప్లేట్‌లెట్లు కానీ, బ్లడ్ కానీ ఇస్తే వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ప్లస్ మనకు కూడా చాలా మంచిదంట. అప్పుడప్పుడు ఇలా ఇస్తూ ఉంటే ఒకరికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అలా అనమాట. ముందుగా రిసెప్షనిస్ట్ దగ్గరికెళ్తే హైటు, వెయిట్ అన్నీ వాళ్ళు చూసుకొని అలా ఈ పేపర్ అయితే ఇస్తారనమాట. ఆ పేపర్ తీసుకొచ్చి ఇంక దగ్గర ఇస్తే ఈమేందో సైన్ అయితే పెట్టుకునింది. ఎందుకు పెట్టుకునిందో నాకు తెలీదు అనమాట. ప్లేట్‌లెట్లు ఇవ్వడానికి ముందు బ్లడ్ అయితే తీసుకుంటారు కదా! మనకి గ్రీన్ నరాలు ఉంటాయి కదా! అవైతే కనిపించాలి. అవి కనిపించకపోతే ప్లేట్‌లెట్లు తీసుకోరు. అంటే వేరే వాళ్ళకి చూసాననమాట అలా.
ఏమవుతుందా?
ముందుగా వచ్చేసి ఒక టాబ్లెట్ అయితే ఇచ్చారనమాట. అంటే నోట్లో పెట్టుకొని చప్పరిస్తా ఉండమని. అండ్ తర్వాత వచ్చి పెద్ద నీడిలు, చాలా పెద్ద నీడిలు. దాన్ని చూసి మా ఆయన అమ్మ అంటున్నాడు. ఇంకా దాన్ని నీడిలు గుచ్చి గుచ్చే తాలకే పరుగున వస్తుంది బ్లడ్ అయితే చూడండి.
కింద ఎక్కేసింది అప్పుడే.
జస్ట్ 10 సెకండ్స్ కూడా అవ్వలేదు నీడిలు గుచ్చి పరుగున వస్తా ఉంది బ్లడ్ అయితే.
ఎంత బ్లడ్ వస్తుంది దానికి?
సిస్టర్ ఇందాక నుంచి పక్కనే కూర్చోనుందనమాట.
చెప్తే ఏందో.
మానిటర్ చేస్తూ ఉన్నారు. అంటే సిస్టమ్ లాగా ఉందని చెప్పాను కదా! దాని సైడ్ అటే చూస్తా ఉన్నారు. దాంట్లో కనిపిస్తుందంట. అంటే బీపీ మిషన్ అలాగా. అలాగే బీపీ మిషను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అలాగే పెట్టున్నారు. అలాగే ట్రస్ బాల్ ఒకటి ఇచ్చారనమాట. అంటే లైట్‌గానే ప్రెస్ చేయమన్నారు. ఒక్కోసారి ప్రెస్ అయిద్దంటున్నారు. ఒక్కోసారి ప్రెస్ చేయమంటా ఉన్నారు. అంటే ఆ సిచ్యువేషన్ బట్టి ఆ సిస్టర్ చెప్తూ ఉన్నారు. ఈ ప్లేట్‌లెట్స్ తీయడానికి బ్లడ్ ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్తా ఉంది. అయితే ఇవేమేం పరికరాలో మనకు అస్సలు తెలీదు. కాకపోతే ప్లేట్‌లెట్స్ ఎలా తీస్తారనేది మీకు చూపించాలని ఈ వీడియో అయితే చేశాననమాట. కణాలనేది బ్లడ్‌లోంచి తీస్తారు కదా! మన బ్లడ్ మనకి మళ్ళీ వెనక్కి వచ్చేస్తదంట. కానీ లాస్ట్‌లో పైపులు ఉన్నాయి కదా! ఆ పైపుల్లో అది మాత్రం ఓన్లే ఉంచేసుకున్నారు. మరి ఏం చేసుకుంటారు ఏంటో మరి ఆ బ్లడ్‌ని. ఇక్కడ వచ్చేసి కణాలు మా ఆయన ఒక్కడే వేస్తున్నారు. పక్క సీట్లన్నీ ఖాళీ అనమాట. నేను కూర్చోవచ్చా ఇక్కడ అంటే కూర్చోవచ్చు అన్నారు. సో నేను కూర్చొని వీడియో తీస్తా ఉన్నాను. అండ్ టైము 1 అవర్ అవుతుంది కదా అని చెప్పంటే, లేదు ఇంకా కొంచెం టైం పట్టేటట్టు ఉందని చెప్పి ఇంకొంచెం 10 మినిట్స్ ఎక్స్ట్రా అనమాట. ఆడ సిస్టమ్ లాగా ఉంది కదా, దాంట్లో అయితే టైప్ చేసింది. మళ్ళీ మళ్ళీ ఎక్స్ట్రా అయితే తీసుకున్నారు. కొద్దిసేపు టైం పడుతుంది కదా అని చెప్పి ఇంకా టీవీ అయితే స్టార్ట్ చేసింది అనమాట సిస్టరు. బాలయ్య బాబు గారి సినిమా అయితే వస్తుందన్నమాట జెమినీ టీవీలో. ఇంకా దాన్ని చూస్తూ ఉన్నాము.
వచ్చి మన మీద దాడి చేసేంత వరకు నిరీక్షించకూడదు అని.
చివరకు ధర్మపాలనను ప్రకటించబడింది. అధర్మాన్ని అంతమొందించడానికి ఈ ప్రయాణం కేవలం సంప్రదాయాన్ని రక్షించడానికి కాదు, సమస్త ప్రపంచాన్ని యుద్ధంలో అతి ముఖ్యమైన పాత్ర పోషించాలి.
4. కేసరి షికాకాయ్ ఇది
మేడ మీద అద్దెకొచ్చింది. ఏమ్మా, జలుబు చేసిందా? అశ్వగంధ జ్యూస్ కుడిచి నీకు తాగడం చేశాను చూడు. తులసి అతి మధురం.
దానికి ఆగిపోయింది, ఇప్పుడు దీని, ఇందాక దానికి వచ్చింది, ఇప్పుడు దీనికి వచ్చింది. ఇంకా దాని
కేవలం ఒక్క టైంలోనే
ఆ బ్లడ్ ఉండిపోద్దా?
అంతకంటే ముఖ్యంగా మనకు అంత సమయం కూడా లేదు.
గబగబా వచ్చేస్తుంది.
వేరే మార్గం ఏదైనా ఆలోచించాలి.
ఏ ప్లేట్లెట్స్ ఇవా? Okay, thank you.
ఏం పర్వాలేదు, 10 రూపాయల సర్ఫ్ ఎక్సెల్ మీ ముందు మరక తొలగిపోతుంది. 10 రూపాయల సర్ఫ్ ఎక్సెల్ తొలగిస్తుంది ముందు మరకలను.
అవి ఎలా ఉంటాయా అని నాకు డౌట్ అనమాట. అడగదామా వద్దా నేను దాని నుంచి అనుకుంటా ఉన్నాను ప్లేట్లెట్లని. అయితే ఇంకా ఆమె పట్టుకో ఉండేలాకి ఏంది అంటే ప్లేట్లెట్లు అని చెప్పి చూపించారు. అవి కొంచెం ఉండలు ఉండలుగా ఉంది కదా, దాన్ని ఇలా బాగా షేక్ చేస్తున్నారు ఎందుకో మరి. షేక్ చేశాక చూడండి చాలా టిక్గా అట్లా ఉందన్నమాట. బ్లడ్ అంత టిక్గా, బ్లడ్ కన్నా ఇంకా ఎక్కువ టిక్గా ఉందని చెప్పొచ్చు. ఇక ఫైనల్లీ తెలిసిందే కదా, ప్రతి హాస్పిటల్లో కణాలు ఇచ్చినా అలాగే బ్లడ్ ఇచ్చినా జ్యూసు అలాగే బిస్కెట్ ఇచ్చారు.